ఏలూరు జిల్లా చింతలపూడి పరిధిలోని తమ్మిలేరు జలాశయానికి పూర్తి స్థాయిలో నీరు చేరడంతో ముందు జాగ్రత్త చర్యగా అధికారులు ఐదు వేల క్యూసెక్కుల నీటిని కిందకు వదులుతున్నారు. దీంతో తమ్మిలేరు వరద నీటి ప్రవాహంతో ఉగ్రరూపం దాల్చింది. ఏలూరు నగరం మధ్యలో నుంచి ప్రవహిస్తున్న తమ్మిలేరు శనివారపుపేట కాజ్వేను ముంచెత్తడంతో ఆ మార్గంలో రాకపోకలు నిలిపేశారు. ఆ మార్గంలో ఎవరూ రాకుండా బందోబస్తు నిర్వహిస్తున్నారు. కాజ్వే వద్ద పరిస్థితిని జిల్లా కలెక్టర్, ఎస్పీ పరిశీలించి సిబ్బందికి పలు సూచనలు చేశారు. మరోవైపు తంగెళ్లమూడి ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాల సమీపంలోకి తమ్మిలేరు నీరు చేరడంతో అక్కడ ప్రభావితం అవుతున్న పలు కుటుంబాలకు స్థానిక మసీదులో పునరావాసం కల్పించేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. మరో రెండు రోజుల వరకు ఈ ప్రవాహం కొనసాగే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ సూచించారు.
రివర్ ఓవర్ఫ్లో అవుతున్నాయి కాబట్టి కాస్వే ఇప్పుడు ట్రాఫిక్ బ్లాక్ అయింది. సో మన జిల్లా సంబంధించి త్రీ ఏరియాస్లో మనం కొంచెం ఫోకస్ చేస్తున్నాము. మొత్తం men and material Tammileru river ఒకటి, ఎర్రకాల్వ ఒకటి, అవతల Godavari, and the fourth location Kolleru సంబంధించిన విలేజెస్ కూడా. ఈ నాలుగు మనం కంటిన్యూస్ వాచ్ అండ్ వార్డ్ పెడుతున్నాము. ఇక్కడికి కంట్రోల్ రూమ్స్ కూడా ఎస్టాబ్లిష్ చేశాము. ఇప్పుడు తమ్మిలేరు వాటర్ రిలీజ్ చేశారు కాబట్టి ఒక ఫోర్ ఫైవ్ మండల్స్ అఫెక్ట్ అవుతుంది. Chintalapudi, Lingapalem, Pedavegi, Eluru, Chatrai and Musunuru. So all the divisional officers alert చేసాం. వాళ్ళు కూడా వాచ్ పెడుతున్నారు. కావాల్సిన లైఫ్ జాకెట్స్ కానీ రోప్స్ కానీ అవి కూడా పెట్టమన్నాము. ఏలూరు టౌన్ వరకు ఇది ట్రాఫిక్ ఒకటి కాజ్వేస్ వల్ల బ్లాక్ అవుతుంది. సో వాచింగ్ the situation, ఇంకా టూ డేస్లో ఇది తగ్గిపోవచ్చు. ఇన్ఫ్లోస్ కూడా మనకు తగ్గిపోతున్నాయి. అది కాకుండా కొల్లేరు లంకా విలేజెస్లో కూడా ఈ బోట్ తోటి అన్నెసెసరీగా అనవసర ట్రాన్స్పోర్టేషన్ చేయవద్దని ఐలాండ్ విలేజెస్ అందరికీ వార్నింగ్ ఇవ్వడం జరిగింది.
పైనుంచి మన నాగిరెడ్డిపాలెం నుంచి వచ్చినటువంటి six thousand cusecs plus three thousand మొత్తం నైన్ థౌజండ్ పైకి వదిలారు. ఆ దాన్ని ముందే హెచ్చరికలు జారీ చేయడంతో పాటు నిన్నటి నుంచి మేము ప్రజలను అప్రమత్తం చేయడం జరిగింది. ముఖ్యంగా మనకి టౌన్లో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా నోటీసులు ఇచ్చి పైకి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇంకా కొంతమంది ఉంటే వాళ్ళని కూడా ఎవిక్ట్ చేయడం జరుగుతుంది. ఇది ఇప్పుడైతే ఏలూరు శనివారపుపేట వెళ్ళే కాజ్వే అంతా కూడా వాటర్ తోటి నిండి ఉంది. కాబట్టి మీరు అటు అమరావతి సర్కిల్ వైపు, ఇటు మన ఫైర్ స్టేషను, అదేవిధంగా ఈ పోలీస్ లైన్ వైపు నుంచి కూడా మీకు క్లియర్గా పంపించడం జరుగుతుంది. ఈ శనివారపేట లోబిడ్జి, అలానే సాయినగరు, కోడేలు దగ్గర, అదేవిధంగా మనకి తూర్పు లాకుల దగ్గర కానీ ఎట్టు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజలు కింద దిగటం కానీ లాకుల వైపుకి వెళ్ళటం కానీ చేయవద్దు. ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు వినాయక చవితి జరుగుతుంది, వినాయక నిమజ్జనానికి వెళ్ళిన వాళ్ళు స్నానాలు ఆచరించే క్రమంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా నదిలోకి దిగటం కానీ తమిళలోకి దిగటం కానీ ఏ పరిస్థితుల్లో చేయొద్దని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను.